హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను మోతీచూర్ లడ్డు చేశానండి. చాలా బాగుంటుంది. మనం బయట షాప్లో తెచ్చుకుంటామే అలాగే చేయొచ్చు ఇంట్లో కూడా. అలా అని చెప్పి మీకు ఒకసారి చూపిద్దామని ఇలా తెచ్చానండి మీ ముందుకి. మీరు కూడా రాని వాళ్ళంటే నేర్చుకుంటారు కదా అని. ఫస్ట్ వచ్చేసి శనగపిండి అండి. శనగపిండి తర్వాత చక్కెర, యాలక బుడ్లు అండి. సింపుల్లో కొన్ని ఐటమ్స్తోనే చేసేయచ్చు. శనగపిండి చూడండి, నేను ఇంట్లోనే శనగబ్యాలు తెచ్చుకొని జిన్నాకి వేయించుకొని వస్తానండి. మిల్ పట్టించుకొస్తా, మిల్ అంటారు కదా అలాగా. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు నీళ్ళండి. ఇలా చూడండి, ఈ కొలతలతో చేస్తే కరెక్ట్ కరెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుందండి మోతీచూరు లడ్డు. చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనం బయట బేకరీలో తెచ్చుకున్న అట్లే ఉంటుంది. ఇప్పుడు స్వీట్ షాపుల్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాగే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ వేసి ఇలా కలుపుకోవాలంతా బాగా. మనము చూసి వేసుకోవచ్చు. మనం ఇంకా కొన్ని నీళ్ళు కావాలంటే వేయచ్చు, లేదంటే తక్కువ. మనకు అప్పుడే అది కలిపేటప్పుడే తెలుస్తుంది ఎలా ఉంటుందో. ఇలా రావాలి చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చూడండి, ఇలా జారాలి పిండి. అలా మనం కలుపుకున్నామంటే బాగా సూపర్గా వస్తుందండి. ఇలా చూడండి, అలా అలా జారితగిన మనం వేసేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను నేను. ఆయిల్లోకి ఇలా గెంటితో వేయడమే అండి. ఇంక ఇదేం బూందీలాగా అలా వేయాల్సిన అవసరం లేదు మోతీచూర్ లడ్డుకి. ఇలా అంతా నూనె వేడయిన తర్వాత స్లో మంట మీదే వేసుకోవాలండి. ఎక్కువ కూడా మంట పెట్టకూడదు. మంట పెడితే మరీ ఎర్రగా మాడిపోతే అది టేస్ట్ బాగుండదు లడ్డు టేస్ట్. అందుకోసము ఇలాగా స్లో మంట మీదే కొంచెం నిదానంగా కాల్చాలి, వేయించాలి. లోపలంతా బాగా ఉడుకుతుంది కదా ఆయిల్లో, అప్పుడు మోతీచూర్ లడ్డు వచ్చేసి సూపర్ టేస్ట్ వస్తుందండి. అందుకోసము ఇలా నా నిదానంగా కాల్చుకోవాలండి స్లో మంట మీద. అవతల కాలిన తర్వాత ఇలా తిప్పేసి ఇవతలు కూడా కాల్చుకోవాలండి బాగా నీట్గా. చూడండి, ఇలా కొంచెం గోల్డ్ కలర్ వస్తే పర్వాలేదు, ఎక్కువ గోల్డ్ కలర్ వస్తే బాగుండదు మళ్ళీ. ఇలా చూడండి, ఇలా తిప్పేసుకోవాలి. అలా తిప్పేసుకుంటే రెండు పక్కల ఉడుకుతుందండి. ఇంత ఇలా వస్తే అయిపోతుందండి. మరి ఎక్కువ కాలుకోకుండా కొంచెం లైట్గా అలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసేసుకోవాలి. ఇలా రెడీ చేసేసుకుంటే మొత్తం మనకి ఎంత కావాల్స్తే అంత ఇలా వేయించి పెట్టుకోవాలండి. మాకు ఇంకా కొంచెం కావాలనేసి ఇంకా తీసానండి. ఒక కప్పుకి సుమారుగా అవుతాయండి, ఒక పదహైదు లడ్డులాగా అవుతాయి. ఒక చిన్న కప్పుతోనే వేసాను కదా నేను. అట్లా మనకి ఎంత కావాలంటే అంత, ఒక కేజీనో అర్ధ కేజీ అలా దాన్ని బట్టి మనం చేసుకోవచ్చండి. ఏది తీసుకున్నా ఇలా కొలతతోనే, మనం కేజీ కావాలనుకుంటే పెద్ద గిన్నె తీసుకొని కొలత వేసుకుంటే అయిపోతుంది అంతే ఫ్రెండ్స్, ఇంకేముండదు. ఇలా చూడండి, అన్నీ వేసేసాను. ఇవి అన్నీ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు చల్లారనిచ్చినానండి. వేడి వేడిగా వేయకూడదు, అందుకోసం ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత మిక్సీ పడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు ఇవన్నీ మిక్సీ, అది మిక్సీ పట్టేది కూడా ఎక్కువ నున్నగా పట్టకూడదు, ఊరికే కొంచెం ఉడకలు ఉడకలు అలాగా పట్టాలి ఫ్రెండ్స్. ఉడకలు ఉడకలు పడితే గిన సూపర్గా ఉంటుంది. మోతీచూరు లడ్డు వచ్చేసి నూకు నూకులాగా వస్తుంది, తినే తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఇలా చూడండి, ఇది మిక్సీ పట్టేస్తూ ఉన్నాను. ఇలా ఉడుకులు ఉడుకులాగా పట్టాను చూడండి. ఇలా ఉంటేనే మనకి మోతీచూరు లడ్డుకి పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా నూకు నూకుగా కనిపిస్తుంది కదా. ఇలా అండి, మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఫస్ట్ ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇది చూడండి, అలాగా ఇలా నూకు నూకు చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది తినడానికి, చూడడానికి కూడా సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి ఇలా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి మళ్ళీ పాకం పడుతున్నా అండి. పాకం అంటే సింపుల్లోనే పాకం కూడా తీగ పాకం లాగా చిన్నగా లైట్గా రావాలంతేను. ఇందులోకి వచ్చి ఒక కప్పు వాటర్కి ఒక కప్పు చక్కెర అండి. ఒక కప్పు పిండి తీసుకున్నా కదా, చక్కెర కూడా ఒక కప్పు, ముందే చెప్పాను కదా ఒక కప్పు చక్కెర అనేసి. అలాగా అందులో కూడా ఒక కప్పు వాటరు వేసి బాగా ఉడికినిస్తామండి. చక్కెర లైట్గా పాకం, మనం గులాబ్ జామ్కి పాకం ఎలా వస్తుందో అలా అంతే అండి, ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా చూడండి, మంచిగా ఉడికిపోతుంది పాకం కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, మనకి రాని వాళ్ళు ఇదో యాలక గుడ్డు కూడా వేసేస్తున్నా. మంచిగా ఉడికితే స్మెల్ బాగా వస్తుంది కదా చక్కెర పాకంలో వేస్తే, అందుకోసం ఇలా చక్కెర పాకంలోకి వేసానండి నేను. ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు ఇలాగా సింపుల్లో వంట, పెద్ద కష్టం ఏం లేదండి. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసేస్తున్నా అండి. ఫుడ్ కలర్ వేస్తే కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది కదా, అందుకోసమే ఇలా ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, వద్దు అంటే లేదు. కానీ మోతీచూర్ లడ్డు అంటే ఫుడ్ కలర్ ఖచ్చితంగా వేస్తారు కాబట్టి వేసానండి నేను కూడా. ఇలా చూడండి, మనకు వేరే కలర్ కూడా వేసుకోవచ్చండి. ఇంకా వేరే కలర్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు ఫుడ్ కలర్స్. ఇదే అని ఏం లేదు, నా దగ్గర ఇది ఉందనేసి ఇది వేసేసాను అంతే నేను. ఇలా వేసిన తర్వాత చూడండి, కొంచెం పాకులాగా వచ్చేస్తుంది, కొంచెం గట్టి పడింది కదా పాకు కూడా. ఇంత మాత్రం వస్తే బాగుంటుందండి. చూడండి లైట్గా అంతే. అందులోకి ఇంకా ఇప్పుడు ఇప్పుడంతా వేసేస్తూ ఉన్నా అండి. వేసి కలపాలి, చిన్న మంట మీదే కలపాలండి, ఎక్కువ కాదు. ఇప్పుడు చూడండి మనకి జారుడుగా ఉంది కదా అంతా. తర్వాత కొంచెం ఉడికినిస్తే మనకి లడ్డూలు కట్టేలాగా వచ్చేస్తుందండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలన్నా ఉడికినివ్వాలి. చిన్న మంట మీద ఉడికినిస్తే అది మనకి జా ఇట్లా జారుడుగా ఉండేదంతా బాగా లడ్డు కట్టేలాగా గట్టిగా అయిపోతుంది. అప్పుడు అదంతా చక్కెర పాకం అంతా ఇది అంతా చక్కెర పాకం అంతా మొత్తం బీర్చేస్తుందండి మనకి బూందీ. అప్పుడు మంచిగా టేస్ట్ వచ్చేస్తుంది, జ్యూసీ జ్యూసీ లాగా అయిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, స్లో మంట మీదే చేయండి, ఎక్కువ మంట పెడితే మళ్ళీ మాడిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం గట్టి పడుతుంది చూడండి, కలుపుతూ కలుపుతూ ఉంటేనే గట్టి పడుతుంది. అలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే లోపలంతా ఇదైపోతుంది. అలా కలుపుతూ కలుపుతూ ఉంటే మనకి మంచిగా గట్టిగా పడిపోయి చూడండి. ఇప్పుడు వచ్చేసి లడ్డులాగా వచ్చేస్తుంది, లడ్డులు కట్టేలాగా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇలా కొలతలతో చేయండి ఫ్రెండ్స్, ఏ తేడా రాదు, మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎంతైనా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లడ్డు కట్టేలాగా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక రెండు నిమిషాలు చల్లారిచ్చిన తర్వాత ఇలా ఉంటలు కట్టేసుకుందామండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటలు కడుతూ ఉన్నా నేను. అలాగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉంటలు కట్టి పెట్టేసుకోవడమే అండి. మోతీచూర్ లడ్డు రెడీ అయిపోతుంది. నేను వచ్చేసి ఇందుకే మనము మళ్ళీ బాదము అవి కూడా వేసుకోవచ్చు. బాదం కూడా ఊరికే పైన పెట్టేసానండి నేను. గోడంబి, బాదము, ద్రాక్ష ఇట్లాంటివి కూడా వేస్తారు, వేయించి వేసుకోవచ్చు ఇందులో కూడా. కానీ నేను పైన పెట్టేసాను అంతే, చాలా బాగుంటాయి కదా చూడడానికి అనేసి. ఇలా చూడండి ఫ్రెండ్స్, మనకి ఉండేవన్నీ ఉంటలు కట్టేసుకుంటే అయిపోతుంది అంతే. మనకి ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చు, కేజీ కానీ రెండు కేజీలు కానీ ఎంతైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా కొలతలతో చేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. ఇలా చూడండి, ఇలా గార్నిష్ చేస్తున్న పైన ఒకటి చూడడానికి బాగా కనిపిస్తుంది కదా అనేసి ఇలా చేశానండి నేను. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పుకి ఎన్ని లడ్డులు అయ్యాయి నాకు, చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, చూడడానికి కూడా ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా, తినడానికి కూడా అంతే అందంగా, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉన్నాయి. తర్వాత జ్యూసీ జ్యూసీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అలా తీసి కూడా చూపిస్తా చూడండి, మెత్తగా బాగున్నాయండి. ఇలా చూడండి, మెత్తగా జ్యూసీ జ్యూసీగా కూడా. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.